మేష రాశి వారు జాగ్రత్త, మీ శత్రువు మీ ఫోటో పెట్టి తాంత్రిక పూజలు చేస్తున్నారు. డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరగబోయే సంఘటనలు ఇవే. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number triple eight double five eight three six three two.
మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మిమ్మల్ని డైరెక్ట్గా ఎదుర్కోలేక కొంతమంది మీపై తాంత్రిక పూజలు చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ తాంత్రిక పూజలు చేసినప్పుడు ముఖ్యంగా మూడు విషయాల్లో మీకు బాగా ప్రభావం అనేది చూపుతుంది. మొదట ఆరోగ్యపరంగా, అలానే ఇంట్లోనూ అంటే కుటుంబ విషయాల్లోని, మూడు వృత్తిపరంగా. ఈ మూడు విషయాల్లో కూడా ఈ మూడు విషయాల్లో కూడా మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి తాంత్రిక పూజలు చేసే సమయంలో మీరు రోజు చేసే కంటే కొన్ని ప్రత్యేకమైన పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాగ్రత్తలు కనుక మీకు తీసుకున్నట్లయితే ఎలాంటి తాంత్రిక పూజలు కూడా మీ దరికి చేరవు. తాంత్రిక పూజలకి తాంత్రిక పరిహారాలు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పరిహారాలు చేసినట్లయితేనే మనకు చేసినటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో అవి అవతల వారికి బెడిసి కొడతాయి. అయితే మేషరాశి వారు ఆచరించవలసిన తాంత్రిక పరిహారం ఏంటో కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తాను. అంతకన్నా ముందుగా మేషరాశి వారికి రంగాల వారీగా ఏర్పడే ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో బాగానే కలిసొస్తుంది. అయితే వ్యాపార పరంగా మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక, ఇక మిమ్మల్ని ఎదుర్కొనలేక ఇలాంటి తాంత్రిక పూజలు చేసే వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. అయితే మీ వ్యాపార ప్రదేశాల్లో తాంత్రిక పూజలు జరుగుతున్నాయని గుర్తించడానికి మీకు కొన్ని సంకేతకాలు అయితే కనిపిస్తాయి. అవేంటో తెలుసుకుందాం. వ్యాపార ప్రదేశంలో ఎర్రటి వస్త్రం కానీ, లేకపోతే నిమ్మకాయలు, కోడిగుడ్లు, లేకపోయినట్లయితే కొబ్బరికాయ ఇలాంటివి ఏమైనా మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీ వ్యాపార సమీపాల్లో అంటే మీరు వ్యాపారం చేసే ప్రదేశానికి దగ్గరలో కొంతమంది తాంత్రిక పూజలు చేసి ఆ వస్తువులు దిష్టి కింద తీసి మీ వ్యాపారం వైపు వేసేసి ఉంటారు. వెంటనే అలాంటి వస్తువులు మీరు చేత్తో తాకకుండా వాటిని చీపురు లేకపోతే ఏదైతే ఉంటుందో కర్రతో వాటిని దూరంగా విసిరేయాల్సి ఉంటుంది. వాటిని తొక్కడం కానీ లేదా చేతితో కానీ అస్సలు తాకకూడదు. ఈ విధంగా చేసినప్పుడు మీరు వ్యాపార పరంగా కొన్ని మార్పులు చేయండి. శ్వేత ఆంజనేయ స్వామి వారి ఫోటోని ఖచ్చితంగా వ్యాపార ప్రదేశంలో ఉంచండి. అలానే పటిక అనేది ఉంటుంది.
అది ఒక పావు కేజీ లేదా అర కేజీ తీసుకొని వ్యాపార ప్రదేశంలో ఖచ్చితంగా ఆ పటికనైతే ఉంచవలసి ఉంటుంది. అలానే వ్యాపారానికి సంబంధించి జెండాపై కపిరాజు ఉన్నటువంటి జెండా ఏదైతే ఉంటుందో దాన్ని వ్యాపార ప్రదేశంలో కట్టుకున్నట్లయితే ఎలాంటి తాంత్రిక పూజలు కూడా మీ వ్యాపారానికి అయితే దరిచేరవు. ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. ఈ వస్తువులు మాత్రం మీరు అశ్రద్ధ చేయకండి. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. వారు ఏవైతే టార్గెట్లు పెట్టుకున్నారో అవి రీచ్ అవ్వగలుగుతామా లేదా, లేకపోతే ఆ టార్గెట్లు ఫినిష్ చేయకపోతే ఎలాంటి ఒత్తిడి అనేది అంటే ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుందనే దాని గురించి మొదటి నుంచి భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడకుండా మీరు మరికొంత సమయాన్ని కనుక కేటాయించుకున్నట్లయితే ఖచ్చితంగా విద్య విషయంలో అనుకున్న ఫలితాలు పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగానే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్య విషయంలో మాత్రం మీరు అనుకున్న విధంగా పనులు జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా మీపై చేసేటువంటి తాంత్రిక పూజల కారణంగా అనుకోని వ్యాధులు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే మీరు ఎంతో జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఆ వ్యాధులు ఎలా వచ్చాయి, అదేంటి నేను ఎంతో జాగ్రత్తగా ఉంటాను, అసలు పలానా ఆహార పదార్థం తీసుకోను, లేకపోతే ఆ వ్యాధి వచ్చేటువంటి లక్షణాలు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకు దగ్గరలో కూడా నేను లేను, నాకు ఎలా వచ్చిందనే సందేహం అనేది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా తాంత్రిక పూజల వల్లే జరిగాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క శత్రువులు కొంతమంది మీ ఫోటోని పెట్టి మరీ తాంత్రిక పూజలు చేస్తూ ఉన్నారు. వీటి నుండి బయటపడడానికి ఇప్పుడు చెప్పే ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా ఎలాంటి తాంత్రిక పూజ కూడా మీ మీద పని చెయ్యదు. దీని కొరకు ఒక కోడిగుడ్డు తీసుకోండి. అయితే ఈ కోడిగుడ్డు అనేది మచ్చలు లేకుండా ఉండవలసి ఉంటుంది. తాంత్రిక పరిహారాల్లో కోడిగుడ్డుకి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ కోడిగుడ్డు తీసుకొని దాన్ని శుభ్రపరిచి దానికి మొత్తం అంతా కూడా పసుపు రాసి నల్లటి కాటుకతో కళ్ళు అలానే ముక్కు కింద పెట్టి అంటే ఒక బొమ్మలా గీయవలసి ఉంటుంది. ఈ విధంగా గీసిన తర్వాత ఆ కోడిగుడ్డుని ఎడమ చేతిలో పెట్టుకొని ఆ కోడిగుడ్డు పట్టుకొని మొత్తం ఇంట్లో గదులన్నీ తిరిగిన తర్వాత ఇంటి ముఖద్వారం వద్దకు వచ్చి ఎడమ చేతిలో పట్టుకున్న కోడిగుడ్డును కుడి చేతి వైపుగా మూడు సార్లు దిష్టి తీసినట్టు తీయాలి. ఈ విధంగా చేసేటప్పుడు మాత్రం ఎవ్వరూ చూడకూడదు. ఇలా దిష్టి తీసినటువంటి కోడిగుడ్డు ఏదైతే ఉందో దాన్ని మీ ఇంటి నుంచి దూరంగా అంటే ఎవరు జన సంచారం లేని ప్రదేశంలో విసిరే అంటే కింద పగిలిపోయే విధంగా మీరు విసరవలసి ఉంటుంది. ఈ కోడిగుడ్డు పరిహారం అనేది కేవలం ఆదివారం రోజు మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ పరిహారం చేసి వచ్చిన వెంటనే ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసి బట్టలు మార్చుకోవాల్సి ఉంటుంది. పరిహారం చేసిన బట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని అస్సలు ధరించకూడదు. ఉతుక్కున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఆ రోజు వాటితో మాత్రం నిద్రించకూడదు. ఈ పరిహారం ఖచ్చితంగా చేసి చూడండి. అయితే మూడు వారాలు కనుక మీరు వరుసగా చేసుకున్నట్లయితే మీపై చేసేటువంటి తాంత్రిక పూజలు వ్యాపార పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, తాంత్రిక పూజలకు తాంత్రిక పరిహారాలు మాత్రమే చేసుకోవాలి. అప్పుడే మనం అనుకున్న ఫలితాలు అయితే పొందుతాము. అలానే కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా అనేవి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఇబ్బందులు ఏమిటంటే ఎవరొకరు వచ్చి మీ కుటుంబంలో అనవసరంగా వివాదాలు పెట్టినట్లు, చిన్న చిన్న విషయాలు కూడా అందరూ అలగడం, లేకపోతే ప్రతి దానికి కూడా ఎక్కువగా గొడవలకు వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సంతానం మాట వినకపోవడం, జీవిత భాగస్వామి నుండి ఆశించిన రీతిలో సహకారం లేకపోవడం, ఇవన్నీ కూడా మీపై జరిగేటువంటి చెడు ప్రయోగాలకి సంకేతకాలుగా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేసినప్పటి నుండి కూడా కుటుంబంలో అయితే విశేషమైన మార్పు చూస్తారు. మొదటగా కుటుంబం నుండి కూడా మార్పు అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా ప్రజాబలం అనేది పెరగబోతుంది. అలానే సినీ పరిశ్రమల్లో కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి కాబట్టి అధిక మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది కాదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారి మాసంలో స్త్రీలు శుభవార్తలు వినడం, వివాహానికి సంబంధించి స్త్రీ పురుషులు శుభవార్తలు ఖచ్చితంగా వింటారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని కలిసి వారితో మరికొంత సమయాన్ని కేటాయించడం వల్ల ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేష రాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా ఉండబోతుంది. ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తారు. నూతన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.